Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇక్కడికి ఎవరైతే విన్ అయ్యి వస్తారో, విన్ అవ్వడం అంటే నేను చెప్పిన సిస్టమ్ ఎవరైతే విన్ అయ్యి వస్తారో వాళ్ళు ముందు రోజు శనివారం నాడు ఎనిమిది గంటలకల్లా ఇక్కడ ఉండాలి. మస్ట్ అండ్ should compulsory, ఇది ఆర్డర్ కూడా. అలా నేను సెలెక్ట్ చేసిన వాళ్ళని ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే రావాలి. గెలిచిన వాళ్ళు లేదంటే నిన్న మొన్న గెలిచిన వాళ్ళు, నాకు మనకు బాగా తెలిసిన వాళ్ళు అలా కాదు. ఒక ప్రత్యేకమైన అర్హతలు కలిగిన వాళ్ళకి నేను ఇన్విటేషన్ ఇస్తాను. అలా ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడ రావాలి. ఈ మిగతా వాళ్ళు ఎవరికి అక్కడ ఉండదు. అది డబల్ డిజిట్లు పట్టి హాలు మాత్రమే, ఇంక పట్టడం ఉండదు. దీంట్లో ప్రత్యేకతలు చాలా ఉన్నాయి కాబట్టి దీన్ని మనం మీకు ఇచ్చిన ఇన్విటేషన్ చూపిస్తేనే లోపల రూమ్ కానీ లోపలన్నీ ఉంటాయి. మనం వెళ్ళిపోతే మనదే కదా డాడీ గారు, ఇబ్బంది ఏం లేదు అని అనుకుంటే వెనక్కి వెళ్ళడానికి బాధపడకుండా ఉండి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే చాలా సీరియస్గా కాయిన్ రేటు పెంచడానికి ఒక ప్లాన్తో వెళ్తున్నాను. అయితే ఇలా వచ్చిన వాళ్ళు ముందు రోజు ఎనిమిది గంటలకల్లా వచ్చేయాలి. నైన్కే బీచ్లో ఉదయం పూటే అందరూ జనాలు ఉంటారు, అందుకని ఎయిట్ కల్లా వచ్చేయాలి. మీరు ఎన్నోసార్లు విశాఖపట్నం వచ్చి బీచ్ చూడలేకపోయాను అనుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను ఎంపిక చేసిన వాళ్ళు కూడా తొంభై శాతం ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి నేను అందులో ఒకడిని, ఎప్పుడు బీచ్ అంటే అట్రాక్టివ్గా ఉంటాను. సో వీళ్ళందరూ మనందరం కలిపి క్యూసీసీ లాంచింగ్ ర్యాలీని మనం బీచ్లో చేస్తాం. ఇది ఎక్కడి నుండి చేస్తున్నాం అంటే మన కలెక్టర్ ఆఫీస్ డౌన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి భీమిలి వరకు వెళ్ళి వచ్చేసేలాగా దాన్ని ఏర్పాటు చేశాను. అంటే ఆ బీచ్ రోడ్ అంతా కూడా మనం చాలా హ్యాపీగా ఉదయాన్నే ఎంజాయ్ చేస్తూ వెళ్ళి అన్ని విధాలుగా ఆ జనాలందరూ ఉదయం ఎక్కువ ఉంటారు బీచ్లో. వీళ్ళందరికీ మన కాయిన్ లాంచ్ చేస్తున్నాం అనేటువంటి సంకేతాన్ని తెలియచేద్దాం. దీనికి నేను థర్టీ కార్స్ని అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ కార్స్ని తోటి కలిపి ర్యాలీ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పటికి పదిహేను కార్లు ఉన్నాయి. ఇంకొక పదిహేను కార్లు ఉన్నవారు మనం నేను ఇన్వైట్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి. అది కారు ఉన్న వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నా మాత్రం కాదు, అన్నీ అవసరం లేదు కదా. ముప్పై ఉంటే చాలు, పాతిక ముప్పై కార్లు ఉంటే మన చాలు. పాతిక ముప్పై కార్లతో ఒక ర్యాలీ చేస్తూ వెళ్ళి మనం ఒక కాయిన్ లాంచ్ చేస్తున్నామని ఈ ప్రపంచానికి తెలిసేలాగా అన్ని భాషల్లో కూడా యూట్యూబ్ లింక్ ఇస్తారు. దాని లైవ్లో ఏంటి దాని ప్రాముఖ్యత, ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ విశాఖ అందాలతో పాటు అనే మరికొన్ని కొత్త విషయాలు మీకు అట్రాక్ట్, మీరు అసలు ఆశ్చర్యపోయే విషయాలన్నీ వాళ్ళు చెప్తారు. అంటే ఇప్పుడు మనం చేస్తాం కాబట్టి అవన్నీ చెప్తారు. ఇది మొదటి రోజు మధ్యాహ్నం వరకు ప్రోగ్రాం. ఆ రోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ మరొక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ మధ్యాహ్నం నుంచి ఏర్పాటు చేసే సాయంత్రం అంటే సాయంత్రం మధ్యాహ్నం భోంచేసి సాయంత్రం మనం చేసే ప్రోగ్రాం గురించి చివరిలో చెప్తాను. ఇప్పుడు రెండవ రోజు అంటే ఆదివారం రోజుని మనం చేసే ప్రోగ్రాం ఏంటంటే ఉదయం మళ్ళీ ఎయిట్కే స్టార్ట్ అయిపోద్ది. మొన్న మీరు వైజాగ్ సింహాచలం వచ్చినప్పుడు నన్ను చూశారు, ఆరున్నరకి వచ్చి కూర్చున్నాను, హాల్లో కూర్చున్నాను. ఆ తర్వాత ఒక్కొక్కరుగా వచ్చారు అక్కడికి. అలాగే ఎయిట్ కల్లా మనం స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసేసిన తర్వాత మధ్యాహ్నం వరకు ఒక ప్రత్యేకమైన వివరణ ఉంటుంది. కాయిన్ మీద, కాయిన్ భవిష్యత్తు మీద ఏ అనే దాని మీద మీకు వివరంగా చెప్తాను. ఇది కూడా మీరు లైవ్ చేసుకోవచ్చు, అన్ని భాషల్లో లైవ్ చేసుకోవచ్చు దీన్ని కూడా. అంటే మనం అక్కడ ఆ రోజు చేస్తున్న నాలుగు ప్రోగ్రామ్స్ నాలుగింట్లు కూడా లైవ్లో పెట్టుకోవచ్చు మీరు. అన్ని భాషల్లోకి ఆ ఛానల్ రన్ చేస్తున్నారు లైవ్లో పెట్టుకోవచ్చు ఎవరైనా సరే. అయితే అది ఉంటుంది. ఇక తర్వాత.
ఇక తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఈ లంచెస్ లేదా ఈ భోజనాలు అనేవి బహుశా మీరు ఇంతకుముందు ఏ మీటింగ్లో చూసుండ్రు, ఏ లాంచింగ్లో చూసుండ్రు, దాన్ని ఫీల్ కూడా చేసి ఉండరు. ఆ విధంగా డిజైన్ చేశాను. ఎందుకంటే వస్తున్నది నా కుటుంబ వ్యక్తులు, అలాగే నా కుటుంబ పెద్దలు, అంటే ఆ కెపాసిటీ, ఆ క్యాపబిలిటీ ఉన్న వాళ్ళని పిలుస్తున్నాను కాబట్టి, ప్రత్యేకమైన ఆహ్వానంతో పిలుస్తున్నాను కాబట్టి నా కుటుంబ పెద్దలు అని చెప్తున్నాను. అలాగే మన కాయిన్ ప్రపంచానికి పరిచయం చేసేటువంటి ఒక యోధులు, ముందు నేను చెప్పినట్టుగా వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి మీటింగ్ కనుక వీళ్ళ జీవితంలో గుర్తుండిపోయే ఈ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఫుడ్ విషయం కూడా వాళ్ళ జీవితంలో గుర్తుండిపోతుంది. జీవితంలో అలా ఎస్ఎస్ రాజమౌళి గారి ముద్ర పడినట్టుగా ఈ మీటింగ్ మొత్తం భోజనాలతో కలిపి గుర్తుండిపోతుంది. ఇంక సాయంత్రం అంటే మధ్యాహ్నం మీటింగ్ అయిన తర్వాత భోజనం చేస్తాం మనం. సాయంత్రం సాయంత్రం ఐదు గంటలకల్లా ఫైవ్ ఓ క్లాక్కి మన కాయిన్ క్యూసీసీ కాయిన్ లిస్ట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడే చేసేస్తాను. రెండు మూడు రోజుల్లోనే లిస్ట్ చేస్తాను అంతా. ఇంకా అక్కడ లాంచ్ అయ్యి అంటే ఓకే అనుకుని ట్రేడ్ చేసుకోవడం తప్ప మిగతా ముందని చేస్తాను. దాంట్లో ట్రేడింగ్ మొదలవుతుంది. ఈ ట్రేడింగ్లో మరి ట్రేడింగ్ మొదలైపోయిన తర్వాత అందరూ ట్రేడింగ్ పనిలోనే ఉంటారు. మీతో పాటు మేమందరం కూడా ట్రేడింగ్లోనే ఉంటాం. నేను కొనుక్కోవాల్సిందే, నేను ముందే చెప్పాను. ఇది చాలా న్యాయబద్ధంగా నేను కూడా మీలా ఓ కస్టమర్ లాగే కొనుక్కోవడం తప్ప వేరే దారి లేకుండా దీన్ని రీచ్ చేస్తున్నాను. కాబట్టి మనందరం కొనుగోలులో ఉంటాం. ఆ కొనుగోలు zero point zero one, zero point zero two, zero zero point zero three, zero point zero four, zero point zero five అలా ఉంటుంది. జీరో పాయింట్ జీరో జీరో కూడా వెళ్ళిపోవచ్చు మీరు. అంటే వన్ పర్సెంట్ కంటే తక్కువ కూడా మీరు కొనుక్కోవచ్చు మీ ఇష్టం. కానీ zero point zero five final అది. అంత చొప్పున మనం కొనుక్కుంటాం కాబట్టి ఒక మనిషి ఎక్కువసార్లు ట్రేడ్లో పాల్గొవాల్సి ఉంటుంది. ఎందుకు ఎక్కువసార్లు ట్రే ట్రేడింగ్లో పాల్గొవాలి అంటే, ఒక వ్యక్తి ఇప్పుడు మన ఐఎస్డిటీలోనే ఒకరే పన్నెండు లక్షల రూపాయలు విలువైన ఐఎస్డిటీ కొన్నారు ఒక వ్యక్తి.
నేను దీంట్లో చూశాను కాబట్టి. అలాగే ఒకరు ఏడు లక్షల యాభై వేల రూపాయల ఐఎస్డిటి కొన్నారు. ఇలా చాలామంది ఐదు లక్షల ఐఎస్డిటి అంటే వాళ్ళు కొని విన్ అవ్వడానికి దేనికో కొనుక్కున్నారు దాచుకోవడానికి. వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళి యుఎస్డి చాలామంది దగ్గర ఉన్నది. నేను ఐదు వందల కాయిన్స్ మాత్రమే రిలీజ్ పెడుతున్నాను. ఐదు వందలే ఒక రోజుకి ఐదు వందలు మాత్రమే. ఐదు వందలు చొప్పున మనం వన్ ఎయిటీ డేస్ నూట ఎనభై రోజులు అంటే తొంభై వేల కాయిన్స్ మాత్రం రిలీజ్ చేస్తున్నాం రెండు వందల యాభై రోజుల్లో, శని ఆదివారాలు సెలవుతో కలిపి. కాబట్టి ఒక రోజులో ఐదు వందల కాయిన్సే వస్తాయి. కాబట్టి ఇలా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఉదాహరణకి నేను సెవెన్ డాలర్స్ పెట్టాను పెడుతున్నాను అనుకుందాం. ఈ సెవెన్ డాలర్స్ కంటే రేటు జనరల్గా అన్ అంత ఎక్కువ రేటుకి జనరల్గా ఎవరు పెట్టరు. ఎందుకంటే దానికి సరిపడగా సెవెన్ డాలర్స్కి పెడితే ఇప్పుడు నేను చెప్పిన దానికి ఆరు కోట్ల రూపాయలు అక్కడ లిస్ట్ చేసినందుకు గాను ఫండ్ పెట్టాలి, అందులో పెట్టాల్సి ఉంటుంది. మరి అంత క్యాష్ పెట్టాలి కాబట్టి పెట్టిన ఐదు వందలు కాయిన్స్కి మించి అక్కడ ట్రేడ్ అవుతుంది. మరి ఐదు ఇక్కడికి ఎవరైతే విన్ అయ్యి వస్తారో, విన్ అవ్వడం అంటే నేను చెప్పిన సిస్టమ్ ఎవరైతే విన్ అయ్యి వస్తారో వాళ్ళు ముందు రోజు శనివారం నాడు ఎనిమిది గంటలకల్లా ఇక్కడ ఉండాలి. మస్ట్ అండ్ should compulsory, ఇది ఆర్డర్ కూడా. అలా నేను సెలెక్ట్ చేసిన వాళ్ళని ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే రావాలి. గెలిచిన వాళ్ళు లేదంటే నిన్న మొన్న గెలిచిన వాళ్ళు, నాకు మనకు బాగా తెలిసిన వాళ్ళు అలా కాదు. ఒక ప్రత్యేకమైన అర్హతలు కలిగిన వాళ్ళకి నేను ఇన్విటేషన్ ఇస్తాను. అలా ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి రావాలి. ఈ మిగతా వాళ్ళు ఎవరికి అక్కడ ఉండదు. అది డబల్ డిజిట్లు పట్టి హాలు మాత్రమే, ఇంక పట్టడం ఉండదు. దీంట్లో ప్రత్యేకతలు చాలా ఉన్నాయి కాబట్టి దీన్ని మనం మీకు ఇచ్చిన ఇన్విటేషన్ చూపిస్తేనే లోపల రూము కానీ లోపలన్నీ ఉంటాయి. మనం వెళ్ళిపోతే మనదే కదా డాడీ గారు, ఇబ్బంది ఏం లేదు అని అనుకుంటే వెనక్కి వెళ్ళడానికి బాధపడకుండా ఉండి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే చాలా సీరియస్గా కాయిన్ రేటు పెంచడానికి ఒక ప్లాన్తో వెళ్తున్నాను. అయితే ఇలా వచ్చిన వాళ్ళు ముందు రోజు ఎనిమిది గంటలకల్లా వచ్చేయాలి.
నైన్కే బీచ్లో ఉదయం పూటే అందరూ జనాలు ఉంటారు, అందుకని ఎయిట్ కల్లా వచ్చేయాలి. మీరు ఎన్నోసార్లు విశాఖపట్నం వచ్చి బీచ్ చూడలేకపోయాను అనుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను ఎంపిక చేసిన వాళ్ళు కూడా తొంభై శాతం ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి నేను అందులో ఒకడిని, ఎప్పుడు బీచ్ అంటే అట్రాక్టివ్గా ఉంటాను. సో వీళ్ళందరూ మనందరం కలిపి క్యూసీసీ లాంచింగ్ ర్యాలీని మనం బీచ్లో చేస్తాం. ఇది ఎక్కడి నుండి చేస్తున్నాం అంటే మన కలెక్టర్ ఆఫీస్ డౌన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి భీమిలి వరకు వెళ్ళి వచ్చేసేలాగా దాన్ని ఏర్పాటు చేశాను. అంటే ఆ బీచ్ రోడ్ అంతా కూడా మనం చాలా హ్యాపీగా ఉదయాన్నే ఎంజాయ్ చేస్తూ వెళ్ళి అన్ని విధాలుగా ఆ జనాలందరూ ఉదయం ఎక్కువ ఉంటారు బీచ్లో. వీళ్ళందరికీ మన కాయిన్ లాంచ్ చేస్తున్నాం అనేటువంటి సంకేతాన్ని తెలియచేద్దాం. దీనికి నేను థర్టీ కార్స్ని అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ కార్స్ని తోటి కలిపి ర్యాలీ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు పదిహేను కార్లు ఉన్నాయి, ఇంకొక పదిహేను కార్లు ఉన్న వా మనం నేను ఇన్వైట్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి. అది కారు ఉన్న వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాను మాత్రం కాదు, అన్ని అవసరం లేదు కదా. ముప్పై ఉంటే చాలు, పాతిక ముప్పై కార్లు ఉంటే మన చాలు. పాతిక ముప్పై కార్లతో ఒక ర్యాలీ చేస్తూ వెళ్ళి మనం ఒక కాయిన్ లాంచ్ చేస్తున్నామని ఈ ప్రపంచానికి తెలిసేలాగా అన్ని భాషల్లో కూడా యూట్యూబ్ లింక్ ఇస్తారు. దాని లైవ్లో ఏంటి దాని ప్రాముఖ్యత, ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ విశాఖ అందాలతో పాటు అనే మరికొన్ని కొత్త విషయాలు మీకు అట్రా మీరు అసలు ఆశ్చర్యపోయే విషయాలన్నీ వాళ్ళు చెప్తారు. అంటే ఇప్పుడు మనం చేస్తాం కాబట్టి అవన్నీ చెప్తారు. ఇది మొదటి రోజు మధ్యాహ్నం వరకు ప్రోగ్రాం. ఆ రోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ మరొక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ మధ్యాహ్నం నుంచి ఏర్పాటు చేసే సాయంత్రం అంటే సాయంత్రం మధ్యాహ్నం భోంచేసి సాయంత్రం మనం చేసే ప్రోగ్రాం గురించి చివరిలో చెప్తాను. ఇప్పుడు రెండవ రోజు అంటే ఆదివారం రోజుని మనం చేసే ప్రోగ్రాం ఏంటంటే ఉదయం మళ్ళీ ఎయిట్కే స్టార్ట్ అయిపోద్ది. మొన్న మీరు వైజాగ్ సింహాచలం వచ్చినప్పుడు నన్ను చూశారు, ఆరున్నరకి వచ్చి కూర్చున్నాను, హాల్లో కూర్చున్నాను. ఆ తర్వాత ఒక్కొక్కరుగా వచ్చారు అక్కడికి. అలాగే ఎయిట్ కల్లా మనం స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసేసిన తర్వాత మధ్యాహ్నం వరకు ఒక ప్రత్యేకమైన వివరణ ఉంటుంది. కాయిన్ మీద, కాయిన్ భవిష్యత్తు మీద ఏ అనే దాని మీద మీకు వివరంగా చెప్తాను. ఇది కూడా మీరు లైవ్ చేసుకోవచ్చు, అన్ని భాషల్లో లైవ్ చేసుకోవచ్చు దీన్ని కూడా. అంటే మనం అక్కడ ఆ రోజు చేస్తున్న నాలుగు ప్రోగ్రామ్స్ నాలుగింట్లు కూడా లైవ్లో పెట్టుకోవచ్చు మీరు. అన్ని భాషల్లోకి ఆ ఛానల్ రన్ చేస్తున్నారు లైవ్లో పెట్టుకోవచ్చు ఎవరైనా సరే. అయితే అది ఉంటుంది. ఇక తర్వాత ఇక తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఈ లంచెస్ లేదా ఈ భోజనాలు అనేవి బహుశా మీరు ఇంతకుముందు ఏ మీటింగ్లో చూసుండ్రు, ఏ లాంచింగ్లో చూసుండ్రు, దాన్ని ఫీల్ కూడా చేసి ఉండరు. ఆ విధంగా డిజైన్ చేశాను. ఎందుకంటే వస్తున్నది నా కుటుంబ